హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇండియన్ నేవీని ఎప్పటికప్పుడు మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు పడుతున్నాయి భారత నావికా దళానికి మరో కొత్త అధ్యయనానికి సబ్మెరైన్ వచ్చి చేరనుంది నేవీ వద్ద ఇప్పటి వరకు ఐఎన్ఎ సరిహద్దు అనే న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ ఉండగా తాజాగా నిర్మిస్తున్న ఐఎన్ఎస్ సరిహద్దు పూర్తయితే అయితే అది కూడా సేవలు రెండు చేరడంతో భారత నేవీ అమలు మరింత బలం వచ్చి చేరనుంది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకునే వరకు చూడండి రెండు వేల పద్దెనిమిది నుంచి ఐఎన్ఎస్ సరిహద్దు న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ ఇండియన్ నేవీ వద్ద అందుబాటులో ఉంది ఇక మరో రెండు నెలల్లో ఐఎన్ఎస్ సరిహద్దు కూడా నావికా దళంలో చేరనుంది అయితే ఈ రిగత్ ఐఎన్ఎస్ హరిహంత్ లాగా సాధారణమైన కాదని చెబుతున్నాయి ఇక ఆరు వేల టన్నుల బరువు ఉన్న ఈ మిసైల్ సబ్మెరైన్ ను వైజాగ్ లోని షిప్ బిల్డింగ్ సెంటర్ లో తయారు చేస్తున్నారు అయితే ఈ ఐఎన్ఎస్ సరిగ్ ను పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన విశేషం ఈ ఐఎన్ఎస్ సరిగ్త్ సబ్మెరైన్ భాగంలో నాలుగు గొట్టాల లాంటి నిర్మాణాలు ఉంటాయి అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన నాలుగు కే ఫోర్ సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్ ను ఆ నాలుగు గొట్టాల నుంచి ఒకే సమయంలో లక్ష్యం దిశగా ప్రయోగించే వీలుంటుంది ఈ బాలిస్టిక్ మిసైల్ దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించే సామర్థ్యం కలిగి ఉంటాయి రకం సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ ప్రయోగించే అవకాశం ఉంటుంది టార్డోలను వినియోగించే సామర్థ్యం కూడా ఈ ఐఎన్ఏ సరిగా ఒక్కోసారి సముద్ర జలాల్లో ఉండగానే భద్రతకు సంబంధించిన అనేక నిఘా వ్యూహాలను రూపొందించాల్సిన పరిస్థితులు ఉంటాయి అలాంటి సమయాల్లో ఇంధనం కోసం సబ్మెరైన్లు నీటి అడుగు నుంచి పైకి రావాల్సిన అవసరం లేదు వాటిలో రూపొందించిన రియాక్టర్లు సబ్మెరైన్లకు కావాల్సిన ఇంధనాన్ని సరఫరా చేస్తాయి దీంతో నెలల తరబడి సముద్రం అడుగులోని ఈ సబ్మరైన్లను ఉంచవచ్చు ప్రపంచంలోని అమెరికా నేవీకి అత్యధిక సబ్మెరైన్లు ఉన్నాయి ఆ తర్వాత పది సబ్మెరైన్లు కలిగి చైనా రెండో దేశంగా నిలిచింది ప్రస్తుతం ఇండియన్ నావీని మరింత పటిష్టంగా తయారు చేసేందుకు సమ్మెరాయిల సంఖ్యను పెంచుకోవాలని భారత్ భావిస్తుంది ఐఎన్ఏ సరిగాత తర్వాత ఇలాంటివే మరో రెండు సబ్బై కూడా ఇండియన్ నావికి చేరనున్నాయి